జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి వ్యక్తిత్వంలో చాలా తేడాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి కంటే చంద్రబాబు నాయుడు ప్రచార యంత్రాంగాన్ని సమర్థంగా వాడుకునే శక్తియుక్తులు ఆయనకున్నాయి. జగన్మోహన్ రెడ్డి అంత సమర్థంగా వాడుకోవటం లేదన్న అనుమానాలు ప్రజల్లో ఉన్నాయి. అలాగే ఆయనకి ఆయనకి దుష్ట చతుష్టయం అంటామా, లేకపోతే మీడియాలో చాలా పవర్ఫుల్ శక్తులు ఆయనకు వ్యతిరేకంగా ఉన్నాయి. వాటితో రాజీ పడకుండా ఆయన పోరాటం చేశాడు. ఆ పోరాటం చేయటం అనేది మంచిదా చెడ్డదా అనేది అది వేరే చర్చ. కనీసము లౌక్యంగానైనా కొంత వ్యవహరించలేదా అన్న విమర్శలు కూడా ఉన్నాయి. అయితే లౌక్యంగా వ్యవహరించిన మాత్రాన ఆయన శత్రువులు మామూలు శత్రువులు కారు, వారు శత్రుశేషాన్ని మిగిల్చకూడదు అనే ఉద్దేశం ఉన్న శత్రువులు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా వ్యక్తిగతంగా నాశనం చేయటము, రాజకీయంగా నాశనం చేయటము, ఆర్థికంగా నాశనం చేయటం అనే వ్యూహంతో వారు ముందుకు వెళ్తున్నారు. కాబట్టి వాళ్ళతో కాంప్రమైజ్ కావటము సాధ్యం కాదని ఆయన గుర్తించి పోరాడాడు. పోరాటంలో అంటే అధర్మ యుద్ధమా, ధర్మయుద్ధమా, శకుని పాచికలా, ఈవీఎంల మోసమా, ఏదైతే ఆయన యుద్ధంలో ఓడాడు. అయినా ఆయన్ను వదలకుండా ఇంకా ఆయన సర్వనాశనం చేయాలి, ఇంకా వేధించాలి, పీడించాలి అనే దృష్టితోటి ఫర్నిచర్ వివాదం ఒకటి లేవనెత్తారు. అలాగే ఋషికొండలో భవనాలు, రాజమహల్, తాజ్మహల్, జగన్మహల్ అంటూ రకరకాల మీడియా పిచ్చి కథనాలు చాలా ప్రచారం చేసింది. జగన్మోహన్ రెడ్డి విషయంలో కొన్ని గుర్తుంచుకోవాల్సిన విషయం ఉంది, ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. సమాజం జగన్మోహన్ రెడ్డి పాలించిన ఐదేళ్లు సొంత ఇంటిలో ఉన్నాడు. పార్టీ కార్యాలయం కోసం కట్టిన భవనాన్ని సీఎం క్యాంప్ ఆఫీసు చేసుకొని పాలించాడు. సీఎం క్యాంప్ ఆఫీస్ రెంట్ అంటూ ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, ప్రభుత్వాన్ని ఖజానాకి గండి కొట్టలేదు. అలాంటి జగన్మోహన్ రెడ్డి కేవలం కోటి రూపాయలు కూడా విలువ చేయని ఫర్నిచర్ విషయంలో అతన్ని బదనాం చేయాలని ప్రభుత్వం చూస్తున్నది. ఫర్నిచర్ రేటు కట్టి ఇవ్వండి, డబ్బులు ఇస్తామని ఇరవై రోజుల క్రితమే జిఏడికి జగన్మోహన్ రెడ్డి తరపున లేఖ అందింది. దాన్ని బయట పెట్టకుండా మీడియాలో విపరీతమైన ప్రచారం చేస్తున్నారు. ఏదో ఆయన ఫర్నిచర్ దొంగ అన్న స్థాయిలో ప్రచారం చేస్తున్నారు. అంటే అది వాళ్ళ కుక్క బుద్ధికి నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. కుక్కతో ఒక వంకర అంటాం కదా, ఎప్పుడు వంకర ఆలోచన చేసే వాళ్ళ బుద్ధికి నిదర్శనం. అయితే ఈ విష ప్రచారం ప్రజలు కొంచెమైనా గుర్తిస్తున్నారు. ఈ కొత్త కాదు కదా, ఎప్పుడు కుక్కతోక వంకర, కుక్కతోక వంకరే. ఇక్కడ ఇంకో లాజిక్ ఏమిటంటే, అధికారంలో మారాక సీఎం క్యాంప్ ఆఫీస్ లో ఉన్న ఫర్నిచర్ ఇతరత్ర సామగ్రిని అధికారుల్లో వచ్చి స్వాధీనం చేసుకోవాలి. అలా స్వాధీనం చేసుకోకుండా ధర కట్టమన్నా కట్టకుండా కావాలని జగన్మోహన్ రెడ్డి మీద మరకలు వేయాలని చూస్తూ నవ్వుల పాలవుతున్నారా లేకపోతే ఈయన నవ్వుల పాలు చేస్తున్నారా చూడాలి. అంటే వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేయకుండా బ్లేమ్, అంటే ప్రభుత్వం మారి కూడా దాదాపు పదిహేను రోజులు కూడా కాలేదు, ఇంత హడావుడిగా ఇంత దుష్ప్రచారం చేయాల్సిన అవసరం ఏం లేదు. చంద్రబాబులా పాలించిన ఐదేళ్లు పార్క్ హయత్ హోటల్ బిల్లులు కట్టలేదు, పార్క్ హయత్ హోటల్ బిల్లులు కట్టలేదు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు తరఫున ప్రభుత్వం కట్టింది. లేక్ వ్యూ గెస్ట్ కోసం కోట్లాది రూపాయల ఖర్చు పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి. హైదరాబాద్లోని సొంత ఇంటి కోసం కోట్ల ప్రజాధనాన్ని వాడలేదు. C M camp office, C M house rent అంటూ ప్రభుత్వ ధనాన్ని దోచుకోలేదు. జగన్ రెడ్డి నీతి నిజాయితీతో సొంత ఇంటిలో ఉన్నాడు అని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. సొంత బిల్డింగ్ లో సీఎం ఆఫీస్ నడిపాడు కాబట్టి ఒక రూపాయి జీతం తీసుకొని ఐదేళ్ళు తీసుకోకుండా రూపాయి తీసుకుని ఐదేళ్లు ప్రభుత్వాన్ని నడిపాడు. ఆకాశం మీద ఉమ్మేయాలని చూస్తున్నారా, అది పడేది చంద్రబాబు మొహం మీద అని తెలుగుదేశం వారు గుర్తుపెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ నిర్ణయాలను తిరగతోడటము లేకపోతే తను దుష్ప్రచారం చేయటానికి ప్రయత్నం చేస్తే పది రెట్లు చంద్రబాబుకు దుష్ప్రచారం జరుగుతుంది. ఆయన గత చరిత్ర అంతా ఒక్కొక్కటి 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 బయటకు వస్తాయి. కాబట్టి let sleeping lions sleep, let sleeping tiger sleep అనే ధోరణితోటి వ్యవహరిస్తే మంచిదేమో ఆలోచించాలి. అనవసరపు వివాదాలను ఇరుక్కోకుండా, అంటే గోకి కొట్టించుకోవటం తన్నించుకోవటం అంటారు కదా, అలాంటివి చేయకుండా ఉంటే బాగుంటుంది.